హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేయాలి అనే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కొత్తగా ఒక సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన లోక్సభ ఎన్నికలు అనేది ఉన్న కారణంగా, అంటే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉన్న కారణంగా ప్రస్తుతం అధిక మొత్తంలో వాలంటీర్ల నుంచి విమర్శలు అనేది రావడం, అలాగే వాలంటీర్లు ఈ యొక్క ప్రచారంలో పాల్గొనడం, అలాగే వాలంటీర్లు ప్రభుత్వ పథకాలు అనేది పంపిణీ చేయకూడదని అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో పలు పార్టీలు ఈ యొక్క వాలంటీర్లను పెన్షన్ పంపిణీలను నుంచి పూర్తిగా తొలగించాలని ఎలక్షన్ కమిషన్ అయితే కోరడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ నుంచి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అనేది లేకపోగా ఈ రోజున ఏపీ ప్రభుత్వం మాత్రం అధికారికంగా దీనికి సంబంధించిన పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్ల ద్వారా చేయాలని వాలంటీర్లకు సంబంధించి కొన్ని కండిషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వాలంటీర్లు తప్పనిసరిగా ఈ యొక్క లెటర్ కూడా అందుబాటులో పెట్టుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేది పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా జరుగుతుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దీనికి సంబంధించిన ఈ విధంగా ఇచ్చిన సర్క్యులర్ లో తప్పనిసరిగా ఈ యొక్క లోక్సభకు సంబంధించిన ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉన్న కారణంగా ఏప్రిల్, మే అలాగే జూన్ నెలకు సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలని, అంటే రానున్న మూడు నెలల పాటు పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా చేయాలనే దానికి సంబంధించి ఈ విధంగా అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా వాలంటీర్లందరూ గైడ్ లైన్స్ అనేది ఫాలో అనేది అవ్వాలని, తప్పనిసరిగా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు పెన్షన్ల పంపిణీ చేయాలని దీనికి సంబంధించి ఈ విధంగా అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగానే పెన్షన్ల పంపిణీ అనేది ఎవరెవరు చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిటర్నర్ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారికి ముందుగానే అప్డేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వారికి సంబంధించిన పేర్లతో కూడిన లెటర్ అనేది అందజేసిన తర్వాత సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వీరికి సంబంధించిన క్యాష్ అనేది తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి క్యాష్ అనేది తీసుకుని వెళ్లే సమయంలో తప్పనిసరిగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఆథరైజ్డ్ లెటర్ అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే ప్రతి గ్రామ అలాగే వార్డు సచివాలయంలో ఎంతమంది వాలంటీర్లు అనేది ఉన్నారో అటువంటి వారందరూ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అమలు ఉంది కాబట్టి ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకుని వెళ్లే సమయంలో ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఎంతమంది వాలంటీర్లు ఉన్నారో వారందరికీ సంబంధించి ఎంత అమౌంట్ అనేది తీసుకుని వెళ్తున్నారు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క లెటర్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే వాలంటీర్లు ఈ యొక్క డబ్బులు అనేది పంచే సమయంలో కూడా ఈ యొక్క లెటర్ అనేది వారి వద్ద ఉంచుకోవాలని కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈ యొక్క క్యాష్ అనేది తీసుకుని వెళ్లే సమయంలో తప్పనిసరిగా ఇన్స్ట్రక్షన్స్ అనేది మీరు అయితే ఫాలో అనేది అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే రెండు పాయింట్లు అయితే మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. డబ్బులు అనేది మీరు క్యారీ అనేది చేసే సమయంలో తప్పనిసరిగా దీనికి సంబంధించిన లెటర్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఆథరైజ్డ్ లెటర్ అనేది ఉంది. ఆథరైజ్డ్ లెటర్ అనేది మీ దగ్గర పెట్టుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క లెటర్ అనేది ఉన్న కారణంగా ఎవరైనా సరే డబ్బులు అనేది పట్టుకున్నా కూడా నేను వాలంటీర్ని పర్టికులర్ గా ఈ యొక్క వాలంటీర్ కి సంబంధించి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారని ఈ యొక్క లెటర్ అనేది మీరైతే చూపించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎటువంటి పబ్లిసిటీ అనేది చేయకూడదు. అంటే ప్రస్తుతం ఎలక్షన్ అనేది జరుగుతుంది కాబట్టి ఎన్నికల కూడా అనేది అమలు ఉంది కాబట్టి మీరు ఏదైనా సరే పబ్లిసిటీ అనేది చేయాలనుకున్నా లేదా వీడియోలు అనేది రికార్డ్ అనేది చేసినా సరే లేదా ఫోటోలు అనేది తీసుకున్నా తప్పనిసరిగా వారి మీద చర్యలు తీసుకుంటున్నట్లు రానున్న మూడు నెలల పాటు ఇదే కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి పెన్షన్ కి సంబంధించి ఎటువంటి అవకతవకలను జరగకుండా ఈ యొక్క రూల్స్ అనేది మీరు స్ట్రిక్ట్ గా ఫాలో అనేది అవ్వాలని దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఏపీ ప్రభుత్వం ఈ రోజున ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ అనేది ఈ నెల మూడో తేదీ నుంచి జరిగేదానికి అవకాశం అనేది ఉంది. అలాగే వాలంటీర్ల ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నట్లు. అయితే ఎన్నికల కమిషన్ నుంచి ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా సరే చర్యలు కనుక తీసుకున్నట్లయితే రానున్న రెండు మూడు రోజుల్లో తీసుకున్న దానికి అవకాశం ఉంది. అంటే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలా చేయకూడదా అనే దానికి సంబంధించి తప్పనిసరిగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క లెటర్ అనేది మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఎవరైనా సరే డబ్బులు అనేది క్యారీ చేస్తున్నట్లయితే.